హాయ్ అండి, నేను మీ Ranga Lakshmi ని. ఈరోజు టాప్ కటింగు కుట్టనీకి కట్ చేయనీకి ఎలా చేయాలో చూపిస్తున్నా చూడండి. Two meter main fabric, two meter lining. Lining already వాటర్లో దేవేసుకోవాలి మనము. స్టిచ్ చేసినాక మళ్ళీ సిక్ కాకుండా ఉంటుంది. దేవేసి అలా అంతా ఇలా గుంజాలి, మొత్తం స్ట్రైట్గా వచ్చేటట్టు మొత్తం ఇలా నీట్గా ఇలా చేసేసుకోవాలి మనకు మొత్తం. చూడండి, ఇలా ఇలా మొత్తం నీట్గా చేసుకోవాలి. ఇలా మొత్తం సరిగా ఉబ్బులు ఉబ్బులు లేకుండా మొత్తం నీట్గా తీసేసుకోవాలి. లైనింగ్ కూడా టూ మీటర్స్ తీసుకున్నాను చూడండి. ఇలా మొత్తం తీసుకున్నాను చూడండి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసేసుకున్నా చూడండి ఇలా. ఓకేనా చూడండి, ఇలా టూ ఫోల్డ్ చేశాను. టూ ఫోల్డ్ని మళ్ళీ ఫోర్ ఫోల్డ్కి వేసేసాను చూడండి. ఇలా చేసేసాను చూడండి. ఇలా ఇలా చేసిన మొత్తం ఇలా నీట్గా లెవెల్గా మొత్తం ఇలా పెట్టేసుకోవాలి చూడండి. ఇలా ఇలా మొత్తం సమానంగా చేసుకున్న తర్వాత చూడండి ఇలా వచ్చింది. ఎడ్జులన్నీ సమానంగా పెట్టేసుకోవాలి మనకు చూడండి. ఇలా మొత్తం నాలుగు ఫోల్డ్కి అయింది ఇప్పుడు చూడండి. ఇట్లా చేసేసాను. ఇలా చూడండి, ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసి పెట్టాను. ఇలా మొత్తం పెట్టాను. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది లైనింగ్, ఈ రెండు చూపిస్తున్నా చూడండి. అది మెయిన్కు ఇలా మొత్తం బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా కిందికి కావాలి. పంజాబ్ డ్రెస్ టాప్ కోసం ఇది చూడండి. ఇలా ఉంది క్లాత్, సిల్క్ క్లాత్. లోపలికైతే నేను కాటన్ తీసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇది కూడా ఉంది, రెండు మీటర్లు ఉంది. లైనింగ్ రెండు మీటర్లు ఉంది, ఇది రెండు మీటర్లు, రెండు రెండు తీసుకున్నాను నేను ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఇప్పుడు చూడండి కటింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఎలా వేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇప్పుడు చూడండి, నాలుగు ఫోల్డింగ్ల మీద ఎడ్జులు వచ్చి మనకు ఆపోజిట్ ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్ ఉండాలి. ఇప్పుడు లెంత్ వచ్చేసి మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి చూడండి. ఇలా మనకి ఎంత కావాలో అంత తీసు. ఇది కింద పొడవు మనకి ఎంత పొడవు కావాలన్న దానికోసం ఇదంతా. ఇప్పుడు ఆ సైడ్ ఎంత తీసుకున్నాను, ఇక్కడ కూడా అంతే తీసుకుంటున్నాను చూడండి నేను. ఇలా మొత్తం ఒక లైన్గా గీసుకోవాలి ఇప్పుడు మనము. ఓకేనా? ఇప్పుడు మనకు చూడండి నెక్ ఎంత కావాలి, షోల్డర్ నెక్ ఎంత కావాలనేది చూపిస్తున్నా.
ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను నేను నెక్కుకు షోల్డర్ రెండు కలిపి. ఇప్పుడు మళ్ళీ దాన్ని కూడా డివైడ్ చేసిన, రెండు బావు నెక్ పెట్టుకున్న, షోల్డర్ వచ్చేసి ఉన్నది షోల్డర్కు పెట్టిన. చూడండి ఇప్పుడు నెక్ షోల్డర్ మొత్తం కలిసి ఫోర్ అండ్ హాఫ్ పెట్టాను, సైజుని బట్టి పెట్టాను. ఇప్పుడు సంక డౌన్ కోసం కూడా చూడండి ఎంత పెడుతున్నాను. సంక డౌన్ ఫైవ్ పెట్టాను. ఇప్పుడు టెస్ట్ లూజు టెస్ట్ లూజ్ పెడుతున్నాను. టెస్ట్ లూజ్ చూడండి, టెస్ట్ లూజ్ కూడా పెట్టాను, ఎగస్ట్రా ఖర్చు కూడా పెట్టాను. ఇప్పుడు సంక డౌన్లో మనము రౌండ్ గీసుకునే దానికోసం వన్ అండ్ హాఫ్ లైన్ గీసుకున్నాం ముందు. ఇప్పుడు రౌండ్ తీస్తున్నా చూడండి, ఇలా రౌండ్ తీసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, చెప్తా. నచ్చితే మన video like, share and subscribe చేయండి. Support please. Round గీసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి. ఇప్పుడు సంక డౌన్ తీసుకున్నాం కదా, ఆ నుంచి మనకు కింద ఫిల్స్ వేసుకుంటాం కదా, దాని వరకు పదమూడున్నర తీసుకున్నాను. పదమూడున్నరలో మళ్ళీ సగం చూడండి, పదమూడున్నర సగం వేస్ట్ లూజ్ కోసం పెడుతున్నాను. ఇప్పుడు వేస్ట్ లూజు ఎంత కావాలో చూడండి, పెడుతున్నాను నేను. చూడండి వేస్ట్ లూజ్ చూపిస్తుంది ఎంత పెడుతున్నాను. వేస్ట్ లూజ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఖర్చుకు టూ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను. ఇప్పుడు టెస్ట్ లూజు వేస్ట్ లూజు కలపాలి ఇక్కడికి. ఇప్పుడు ఇది వచ్చేసి కింద కట్టు పెట్టుకుంటాం కదా, టాప్ కట్స్ కట్స్ వేసుకుంటే కాడ ఇది చూడండి. ఇక్కడ మనకు ఎంత కావాలో అంత పెట్టుకున్నాక ఆ నుంచి వన్ ఇంచ్ మాత్రం extra. Waist loose chest loose cut two inch two inch తీసుకోవాలా. కట్ కట్స్ కట్ కట్ కోసం తీసుకున్న కూడా వన్ ఇంచ్ మాత్రమే ఉండాలా. చూడండి ఇప్పుడు ఇప్పుడు అది ఎగస్ట్రా చూడండి.
ఇది అసలు, ఇది ఎగస్ట్రా ఖర్చు కోసము. ఇది అసలు ఆ నుంచి వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఈ త్రీ డాట్స్ మనం కలుపుకోవాలి. చూడండి, ఈ three dots waist loose, waist loose, cuts కోసం ఉంచుకున్న దానికోసం కలిపేసాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు మొత్తం కలిపాను కదా. ఇప్పుడు కింద మనకు కింద లాస్ట్ చివర లెంత్ పెట్టుకున్నాం కదా, ఆడ మనకు ఎంత విడుతు కావాలని దాన్ని బట్టి మన ఇష్టం. కొంచెం ఎక్కువ పెట్టుకుంటే కట్స్ కోసం బాగా వస్తుంది కాబట్టి అట్లా పెట్టాను నేను చూడండి. ఇప్పుడు అది కూడా కలిపాను. దానికంటే వన్ ఇంచ్ ఎగస్ట్రా కలపాలి, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇవ్వాలి. చూడండి ఇలా ఇలా మొత్తం చేసాను చూడండి. ఇప్పుడు నేను నెక్ తీయలేదు. నెక్ తీసేటప్పుడు నెక్ నేను ఆల్రెడీ కట్ చేయకుండా తీస్తా కాబట్టి ఇందులో కట్ చేయట్లేదు నెక్కును. లెంత్ ఎంత పెట్టుకోవాలి ఏంటి అన్నది ఇప్పుడు చూడండి. లైనింగ్ మనం గీసుకున్న మెజర్మెంట్ ప్రకారం లైనింగ్ మొత్తం సేమ్ యాజ్ it అలానే కట్ చేసేసుకోవాలి మనం ఇప్పుడు. చూడండి ఇలా ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం చూడండి. ఆల్రెడీ సంక డౌన్ కోసము కూడా లోతు కోసము ఫ్రంట్ పార్ట్ వరకు విడిగా తీసుకొని తర్వాత కట్ చేసుకోవాలి. కాకపోతే నేను లైన్ గీసాను, కానీ ఇప్పుడు రెండు ఫోల్డ్ మీద ఉంది కదా, కట్ చేయకూడదు. ఏ పార్ట్కి ఆ పార్ట్ విడిగా అయిన తర్వాత కట్స్ పెట్టాలి. ఇప్పుడు మనము టెస్ట్ లూజ్ కోసం అక్కడిక్కడ పెట్టుకున్నాం కదా, వాటన్నింటి కాడ కట్స్ పెడుతున్నాను చూడండి. ఇప్పుడు ఇలా వచ్చేసింది మొత్తం పార్ట్స్ చూడండి. ఇప్పుడు ఈ విడివిడిగా చేయాలి మనం. అది చూడండి, నేను నెక్ షోల్డర్ పెట్టాను కదా, అక్కడ కూడా కటింగ్ పెడుతున్నాను. ఇవి ఇప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్ తీయాలి చూడండి. ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసిన తర్వాత లోతు కోసం తీసాను కదా, ఫ్రంట్ పార్ట్ విడిగా తీసినాక ఫ్రంట్ పార్ట్ లోతు తీయాలి మనం తర్వాత. ఇదిగో చూపిస్తున్నా చూడండి. ఆ తర్వాత అది తీసినాక ఇది తీసుకోవాలి, రెండు మీద కట్ చేయకూడదు చూడండి. బ్యాక్ పార్ట్ సైడ్ పెట్టేసాను, ఫ్రంట్ పార్ట్ తీస్తున్నా చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కట్ చేస్తున్నా చూడండి. ఇలా మొత్తం తీసుకోవాలి చూడండి. ఇలా లోతు తీసుకోవాలి. నెక్ నెక్ అనేది నేను ఇప్పుడే కట్ చేయట్లేదు, ఎందుకంటే నెక్ నేను వేసేటప్పుడు క్లాత్ వేసుకుని వేస్తా కాబట్టి ఇప్పుడు నెక్ కట్ చేయడం చూపించట్లేదు చూడండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ ఇలా వస్తుందని చెప్తున్నా చూడండి. మనకు నెక్ ఎంత కావాలనేది సైజు వేరుగా పెట్టుకోవాలి. డీప్ కావాలా చిన్నగా కావాలనేది దాన్ని బట్టి పెట్టుకోవాలి. నేను ఇంకా నెక్ పెట్టలేదు.
ఇప్పుడు చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను నేను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ వేసి ఏ పార్ట్ కాబట్టి విడిగా తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఇట్లా ఫోల్డ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు చూడండి, క్లాత్ ఇలా చేసుకోవాలి. ఇలా చేస్తే చూడండి, ఇలా యాజిటివ్గా అక్కడికక్కడికే సరిపోతుంది. ఎక్స్ట్రా కొంచెం కూడా క్లాత్ ఏం మిగలట్లేదు నాకైతే. కింద మనము మెయిన్ లైనింగ్ కంటే ఒరిజినల్ ఇంకా కొంచెం ఎగస్ట్రా ఉండాలి కాబట్టి బార్డర్ వరకు వదిలేసాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని కట్ చేసుకోకూడదు, బ్యాక్ పార్ట్ పెట్టి కట్ చేసుకో. ఫ్రంట్ పార్ట్ పెడితే రెండు కూడా మళ్ళీ లోతే వచ్చేస్తాయి కాబట్టి బ్యాక్ పార్ట్ పెట్టుకున్నాక మళ్ళీ విడివిడిగా ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వేసుకుంటాం కాబట్టి ఓకే అవుతుంది. చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు క్లాత్ మళ్ళీ విడిగా తీసి ఆ పార్ట్కి ఆ పార్ట్, ఈ పార్ట్కి ఈ పార్ట్ వేస్తున్నాను. చూడండి, ఇలా వేసేస్తున్నా మొత్తం. చూడండి, విడివిడిగా ఏ పార్ట్కి ఆ పార్ట్ చేసుకొని ఏ దాని లైనింగ్ దానికి, దీని లైనింగ్ దీనికి, రెండు పార్ట్లు వేరు వేరుగా ఏ పార్ట్కి ఆ పార్ట్ పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇందాక అట్లే కట్ చేసిన కదా డబల్ మీద, ఇప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్ విడివిడిగా కట్ చేసేసుకుంటున్నా. చూడండి, ఇలా చూసారా, విడివిడిగా చేసుకొని ఏ పార్ట్కి ఆ పార్ట్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు చూడండి, దీని లైనింగ్ దీనికి, దాని లైనింగ్ దానికి పెట్టేస్తా. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ పెట్టి కలిపి పెట్టుకోవాలి. మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి. ఇలా సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. ఇలా ఏ పార్ట్కి ఆ పార్ట్ ఇది ఒక ఒకటి తీసి పక్కన పెట్టాను కదా, రెండోది కూడా ఇట్లనే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము చూడండి, ఇంకొకటి కూడా ఉంది కదా. ఇప్పుడు నాకు హ్యాండ్స్కి తక్కువ పడుతుందని చెప్పాను కదా నేను, అన్నీ హ్యాండ్స్కు నేను వేరే క్లాత్ వేసుకుంటాను. లైనింగ్ కట్ చేసాను, కాకపోతే మిగిలిద్ది అనుకున్నా కానీ మిగలలేదు కాబట్టి నేను డ్రెస్కి వేరే క్లాత్ వేసి స్టిచ్ చేస్తాను. ఇది ఈ పార్ట్ దీంతోనే పెడుతున్నా చూడండి. ఆ పార్ట్ ఆ పార్ట్ వేరు చేసి ఈ పార్ట్ ఈ పార్ట్ కూడా వేరు పెట్టాను కదా. చూడండి, ఇప్పుడు చూడండి, హ్యాండ్స్కు నేను లైనింగ్ మిగులుతుందా, లైనింగ్ కట్ చేసేసాను. చూడండి, ఇప్పుడు లైనింగ్ అయితే కట్ చేస్తాను, కాకపోతే ఒరిజినల్ క్లాత్ లేదనుకోకుండా ఉంది అనుకున్నాను, కాకపోతే ప్రస్తుతానికైతే లేదు. నేను వేరే క్లాత్ వేసి హ్యాండ్స్ జాయింట్ పెట్టాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ లేదు, లైనింగ్ అయితే ఉంది హ్యాండ్స్కి సరిపడా.
నేను తర్వాత చూస్తే లేదు కదా అనేసి, అందుకని వేరే హ్యా వేరేది కలిపి వేరే హ్యాండ్స్ కొంచెం మ్యాచింగ్ వచ్చేది చూసి క్లాత్ వేసేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఇది కట్ చేసేటప్పుడు చూసుకోలేదు, వాయిస్ ఇచ్చేటప్పుడు మ్యాటర్ అర్థమైపోయింది నాకు, అందు కాబట్టి వాయిస్లో చెప్తున్నాను. హ్యాండ్స్ కట్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు చూడండి ఇలా నాకు ఎంత లెంత్ కావాలి, ఎంత పొడవు కావాలన్న దాన్ని బట్టి చూస్తున్నాను. పొడవు అయితే సరిపోతుంది, లెంత్ కూడా సరిపోతుంది, కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ లేదు, లైనింగ్ మాత్రమే ఉంది ఇక్కడ. అయినా కట్ చేసా, ఏదైనా మ్యాచింగ్ ఉంటే వేయచ్చులే అనేసి. చూడండి ఇలా ఇలా మొత్తం హ్యాండ్స్ కింద పొడవు ఎంత, వెడల్పు ఎంత, ఎగస్ట్రా ఖర్చుకి ఎంత అనేది మొత్తం తీసేసేసాను చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా మనకు సంక రౌండ్ ఎంత కావాలనేది ఇక్కడ తీసుకుంటున్నాను చూడండి. ఇలా తీసుకున్నాను, ఇలా తీసుకున్నాను మొత్తం చూడండి. ఇలా తీసాను. ఇప్పుడు two inch two inch extra తీసుకున్నాం కదా, ఆ రెండు లైన్స్ ఈ రెండు లైన్స్ కలిపాను. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నా చూడండి. ఆ రోజు నైట్ అయింది వీడియో, కరెంట్ కూడా పోయింది, లైట్ పెట్టుకుని కట్ చేయాల్సింది వచ్చింది చూపించడం కోసం చూడండి. ఇలా చూడండి, ఇలా కట్ చేస్తాను. ఇప్పుడు కటింగ్ అయితే చేస్తున్నా కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ లేదు, వేరే ఏదైనా మ్యాచింగ్ చేసి వేస్తాను అనుకుంటున్నా. ఇప్పుడు లోతు తీసుకోవాలి కదా, ఫ్రంట్ పార్ట్ నాలుగు పార్ట్ల మీద చేయకూడదు, విడిగా తీసుకొని వన్ సైడ్ మాత్రమే చూడండి. మధ్యలో డాట్ పెట్టుకున్నా, ఇక్కడ డాట్ పెట్టాను కదా, ఇక్కడ నుంచి ఇలా చిన్నగా తీసుకొని ఇలా ఈ షేప్లో చూడండి, ఇలా ఫిష్ షేప్ వచ్చే ఈ ఆకారంలో చూడండి ఇలా తీసుకోవాలి. అది లోతు తీసుకోవాలి, అవి ఓన్లీ ముందు భాగానికే రావాలి. ఇప్పుడు లోతు తీసాను కదా, అవి ఓన్లీ ఫ్రంట్కే రావాలి. ఒకటి బ్యాక్ ఒక ఫ్రంట్కి వేయకూడదు. అవి కూడా వేస్తాం చూసుకొని వేసుకోవాలి మనము. చూడండి ఇలా చూడండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లేదా అర్థమైపోయింది చెప్తున్నా చూడండి. ఇప్పుడు ఫ్రాక్ అయితే టిచ్చింగ్ చేశాను. టిచ్చింగ్ వీడియో పెట్టనీకి వీడియో తీయలేకపోయాను, మిస్ అయింది. కావాలంటే మళ్ళీ పెడితే ఇలా చూడండి, టాప్ అయితే రెడీ అయిపోయింది. వేరేది తీసుకుని దానికి మళ్ళీ వేరే బార్డర్ వేసి చూడండి ఇలా టాప్ అయితే ఇలా తయారు చేశాను. నచ్చితే లైక్, షేర్ అని సబ్స్క్రైబ్ చేయండి. టిచ్చింగ్ వీడియో మిస్ అయింది, కావాలంటే పెడతా తర్వాత చూడండి ఇలా.
ఇలా చూడండి, బార్డర్ ఇలా వచ్చింది. ఇలా చూడండి, మొత్తం థ్రెడ్లు కూడా పెట్టాను. ఇలా చూడండి, సింపుల్గా ఉంటుంది. స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా సింపుల్గా నేర్చేసుకోవచ్చు. మనం మనం కుట్టుకున్నా చాలండి. ఇలా కుట్టమంటే బయట టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కూడా ఉంటుంది కదా. మనం మనం కుట్టుకున్నా చాలు. మనం కుట్టుకున్న హ్యాపీనెస్ ఉంటుంది. మనం కుట్టుకున్నది మనం వేసుకుంటే కదా. చూడండి, పాప వేసుకుంటే ఇలా ఉందండి. చూడండి చూడండి, ఇలా ఉంది మా పాప వేసుకుంటే. కొంచెం క్లాత్ మిగిలినా చాలు, ఇలా చేసేసుకోవచ్చు. ఓకే అండి, బాయ్ మరి.